భారత సంతతికి చెందిన అమెరికన్ రిపబ్లికన్ లీడర్ వివేక్ రామస్వామికి అపర కుబేరుడు సామాజిక మాధ్యమం ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ మధ్య విభేదాలు తలెత్తాయా? హెచ్ వన్ బి వీసాల విషయంలో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయా? జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ ప్రశ్నలకు సమాధానం అవుననే వస్తోంది. పరిపాలనా సంస్కరణల విభాగం డోజ్ నుంచి వివేక్ రామస్వామి తప్పుకోవడంతో ఈ అనుమానాలు మరింతగా బలపడుతున్నాయి. మరోవైపు ఓహియో రాష్ట్ర గవర్నర్ వివేక్ రామస్వామి పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
భారత సంతతికి చెందిన రిపబ్లికన్ లీడర్ వివేక్ రామస్వామి, అపర కుబేరుడు ఎలాన్ మస్క్ ఇద్దరూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు బాగా కావాల్సిన వ్యక్తులు. అందుకే ఇద్దరిని ఏరికోరి పరిపాలన సంస్కరణల కోసం ఏర్పాటు చేసిన డోజ్ విభాగానికి సారథులుగా ట్రంప్ నియమించారు. ఈసారి తన ప్రాధాన్యతలో పాలనాపరమైన సంస్కరణలొకటని ట్రంప్ అనేక మార్లు చెప్పారు. అందుకే మస్క్, రామస్వామిని ఈ విభాగానికి సారథులుగా ట్రంప్ ఏరికోరి తెచ్చిపెట్టుకున్నారు. ట్రంప్ అధ్యక్ష పగ్గాలు చేపట్టే వరకు డోజ్ నిర్మాణానికి సంబంధించిన పనుల్లో వివేక్ చురుగ్గా పాల్గొన్నారు. డోజ్ ఎలా పనిచేయాలి, ఏ అంశాలను ప్రాథమికంగా పర్యవేక్షించాలి, పాలనా వ్యవస్థను ఎలా సంస్కరించాలి, ప్రభుత్వ విభాగాల్లో మానవ వనరులు ఎంత ఉండాలి, వాటి నిర్వహణ ఎలా అన్న అంశాలపై పూర్తి విధి విధానాలు తయారు చేశారు. డోజ్ రూపకల్పనలో కీలకంగా రామస్వామి వ్యవహరించారు. కానీ ట్రంప్ అధ్యక్షుడైన కొన్ని గంటల్లోనే వివేక్ రామస్వామి డోజ్ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. బాధ్యతలు చేపట్టిన అరవై తొమ్మిది రోజుల్లోనే రామస్వామి తప్పుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. బాధ్యతలు, విధుల పంపిణీ అంశంపై ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి మధ్య విభేదాలొచ్చుంటాయని మీడియాలో ఊహాగానాలు చెలరేగాయి. వివేక్ రామస్వామి డోజ్లో ఉండకూడదని మస్క్ భావించారన్న విశ్లేషణలు వినిపించాయి. అమెరికన్ల సంస్కృతి, సాంప్రదాయాలు, ఉద్యోగుల హైరింగ్ విధానాలపైనే గతేడాది ఎక్స్ వేదికగా వివేక్ రామస్వామి ఓ సందేశాన్ని పోస్ట్ చేశారు. హెచ్ వన్ బి వీసాల జారీపై కూడా వివేక్ రామస్వామి విమర్శలు చేశారు. అమెరికన్ వర్క్ ఫోర్స్ విధానాలకు పూర్తి విరుద్ధంగా రామస్వామి వ్యాఖ్యలున్నాయి. ఈ కారణంగానే వివేక్ రామస్వామి డోజ్ నుంచి తప్పుకున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. వివేక్ అనవసరంగా వివాదాన్ని సృష్టించారని ట్రంప్ మద్దతుదారులు అంటున్నారు. ట్వీట్ చేయడానికి ముందే వివేక్ తప్పుకోవాలని ట్రంప్ శిబిరం భావించిందని, కానీ ట్వీట్ చేసిన తర్వాత అనివార్యంగా వివేక్ రామస్వామి తప్పుకోవాల్సి వచ్చిందని ట్రంప్ సన్నిహితులు అంటున్నారు. వివేక్ రామస్వామి ట్వీట్కి నూట పద్దెనిమిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. యాభై ఒక్క వేల కామెంట్లొచ్చాయి.
అమెరికాలో తాత్కాలికంగా ఉద్యోగం చేయడానికి విదేశాలకు జారీ చేసే అనుమతి పత్రాన్ని హెచ్ వన్ బి వీసా అంటారు. టెక్నాలజీ, పరిశోధన, కంప్యూటర్ ప్రోగ్రామింగ్ వంటి రంగాల్లో నైపుణ్యం కలిగిన మానవ వనరులని రిక్రూట్ చేసుకునేందుకు అమెరికన్ కంపెనీలు హెచ్ వన్ బి వీసాని వినియోగించుకుంటాయి. George H W Bush America అధ్యక్షుడిగా ఉన్న కాలంలో అంటే పంతొమ్మిది వందల తొంభైలో హెచ్ వన్ బి వీసాలను ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడులో జారీ చేసిన మూడు లక్షల ఎనభై ఆరు వేల వీసాల్లో డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం అంటే సింహభాగాన్ని భారతీయులు దక్కించుకున్నారు. ఈ విధానంపైనే వివేక్ రామస్వామి విమర్శలు చేశారు. డోజ్కు తన వంతు సహకారాన్ని అందించడం ద్వారా ట్రంప్ దృష్టిలో తన ఇమేజ్ను వివేక్ పెంచుకున్నారు. ట్రంప్తో సాన్నిహిత్యంగా ఉండడంతో ఈసారి ఓహియో రాష్ట్ర గవర్నర్ పదవికి పోటీ చేయాలని వివేక్ రామస్వామి ఆలోచిస్తున్నారని సమాచారం. వచ్చే వారం దీనిపై వివేక్ రామస్వామి ప్రకటన చేస్తారని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఎలాన్ మస్క్ గురించి ఫిర్యాదు చేసేందుకు వివేక్ సిద్ధంగా లేరని కూడా అంటున్నారు.
బౌద్ధాన్ని ఆచరించే థాయిలాండ్లో గురువారం నుంచి స్వలింగ వివాహాలు చట్టబద్ధ.